నువ్వు నమ్మి నా తర్వాత నువ్వు నాకు ఇచ్చిన ప్రతి క్షణం నాతో మాట్లాడుతూ ఎనర్జీ కానీ, మన ఇద్దరం కూర్చున్నప్పుడు నేను ఒక సీన్ చెప్పినప్పుడు నువ్వు ఇచ్చే తపన కానీ, సీన్ గురించి పడే తపన కానీ, ఈ వ్యక్తి కోసం ఏదైనా చేసేయచ్చురా అని. Because సినిమానే మా ప్రపంచం. ఆ సినిమాలో ఈ సినిమాని ఒక స్థాయి తీసుకెళ్ళడానికి వ్యక్తి ప్రయత్నిస్తున్నాడు అంటే ప్రతి ఒక్కడికి ఒక ఎనర్జీ వస్తుంది. సెట్లో మొత్తం అందరికీ, శ్రీవల్లి చెప్పినట్టు, శ్రీలీల చెప్పినట్టు, లేకపోతే అందరూ నా టెక్నీషియన్స్ చెప్పినట్టు, నా అసిస్టెంట్ చెప్పినట్టు, ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తాడు తను ఈ హైలో, అది మైత్రి మూవీ కేసు అయినా మేము అందరైనా సరే ఈ ప్లాట్ఫామ్లో మమ్మల్ని కూర్చోబెడతాడు. ఆ హైట్లోనే మా అందరం చేయాల్సి వస్తుంది. ఈ హైట్లోనే అందరం, నేను కూడా అక్కడికి ఎక్కి వర్క్ చేయాలి. ఏ ఆర్టిస్ట్ అయినా, ప్రొడ్యూసర్స్ అయినా, టెక్నీషియన్స్ అయినా ఆ హైట్లోకి వెళ్ళి వర్క్ చేయాలి మేమందరం. సో తను ఒక ప్లాట్ఫామ్ అంత హైలో క్రియేట్ చేస్తాడు కాబట్టి మీరు చూసారు కదా, టీజర్లో ఉంటుంది, తను ఎక్కడ నిలబడతాడు చూసారా, అక్కడ మనందరినీ తీసుకెళ్తాడు, అక్కడ తీసుకెళ్ళి అందరినీ కూర్చోబెడతాడు, అక్కడ వర్క్ చేస్తాడు. అలా వర్క్ చేయడం వల్ల వచ్చిన మూవీస్నే పుష్ప 1, పుష్ప 2. ఓకే, అందరూ టైం అయిపోయింది చెప్తున్నారు, మళ్ళీ ఇంకొకసారి మాట్లాడుతాం అందరి గురించి. Thank you so much.
Sukumar garu, thank you so much. And can we just have a word with Allu Aravind గారికి నమస్కారం, రాజమౌళి గారికి స్వాగతం, ప్రజల వద్దకి పాలన, మేము వచ్చేసాం ఇక్కడికి. We know yes కాలాతీతం అయిపోతుంది కాబట్టి మీ స్పీచ్ని కట్ షార్ట్ చేయాల్సి వచ్చింది. బట్ సక్సెస్ మీట్లో తప్పకుండా సుక్కు సార్ మాటలు ఇంకా చాలా విందాము. I think Rashmika is already emotional. Last day of shoot experience మళ్ళీ ఇక్కడ వచ్చేస్తుంది. అండ్ ఇక లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఈ కుర్రాడు చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంటర్ అయినప్పుడు ఎవరూ అనుకోలేదు ఇంత పెద్ద ప్రభంజనం సృష్టిస్తారు అని. గంగోత్రి సినిమా తర్వాత లెక్కపరంగా చూసుకున్నట్టయితే చేసినటువంటి సినిమాలు తక్కువైనప్పటికీ ప్రతి ఒక్క సినిమాతోనూ ఒక డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ని తీసుకొని వస్తూ మనల్ని ఎంటర్టైన్ చేస్తూనే వచ్చాడు. ఎన్నో ఫిల్మ్ఫేర్ అవార్డులు, ఎన్నో ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డులతో పాటు తెలుగులో ఏ నటుడికి సాధ్యపడనటువంటి నేషనల్ అవార్డుని సొంతం చేసుకొని కీర్తి కిరీటాన్ని ఎగరవేశాడు. అండ్ అక్కడితో ఆగకుండా మనం చూస్తూనే ఉన్నాము, కేవలం సౌత్ ఇండియాలో మాత్రమే కాదు, ఎక్కడికి వెళ్ళినా, ముఖ్యంగా పట్నా ఈవెంట్ మనం చూసాము, ఒక బ్రాండ్గా ఎస్టాబ్లిష్ అయిన the biggest brand icon star Allu Arjun గారిని put your hands together, let's invite our Pushpa. ఈ కుర్రాడు చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంటర్ అయినప్పుడు ఎవరూ అనుకోలేదు ఇంత పెద్ద ప్రభంజనం సృష్టిస్తారు అని. గంగోత్రి సినిమా తర్వాత లెక్కపరంగా చూసుకున్నట్టయితే చేసినటువంటి సినిమాలు తక్కువైనప్పటికీ ప్రతి ఒక్క సినిమాతోనూ ఒక డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ని తీసుకొని వస్తూ మనల్ని ఎంటర్టైన్ చేస్తూనే వచ్చాడు.
ఎన్నో ఫిల్మ్ఫేర్ అవార్డులు, ఎన్నో ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డులతో పాటు తెలుగులో ఏ నటుడికి సాధ్యపడనటువంటి నేషనల్ అవార్డుని సొంతం చేసుకొని కీర్తి కిరీటాన్ని ఎగరవేశాడు. అండ్ అక్కడితో ఆగకుండా మనం చూస్తూనే ఉన్నాము, కేవలం సౌత్ ఇండియాలో మాత్రమే కాదు, ఎక్కడికి వెళ్ళినా, ముఖ్యంగా పట్నా ఈవెంట్ మనం చూసాము, ఒక బ్రాండ్గా ఎస్టాబ్లిష్ అయిన the biggest brand icon star Allu Arjun గారిని. Put your hands together, let's invite our Pushpa.
ఈ ఫంక్షన్కి వచ్చి మూడేళ్ళ తర్వాత, మూడేళ్ళ క్రితం ఇదే పుష్ప ఆడియోలో ఇలా ఫంక్షన్ చేసినప్పుడు మీరు అందరూ వచ్చారు. మళ్ళీ మూడేళ్ళ తర్వాత నా ఓన్ సొంత ఫంక్షన్లో మీ అందరిని కలుస్తున్నాను. My dear fans, ఎంతో ప్రేమగా ముద్దుగా నా ఆర్మీ అంటుంటాను. నా army, my fans, I love you, I love you, I love you, I love you. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చబ్బా, ఇంకా అంతకంటే ఏం చెప్పలేను నేను. Thank you. ఎప్పటికప్పుడు మీకు ఏదో ఒక పంచ్ లైన్ ఇచ్చి హై ఇస్తుండాలి కదా మధ్యలో. ఏంది పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటారా, ఫైర్ అనుకుంటారా, పిచ్చోళ్ళారా, వైల్డ్ ఫైర్. టైం తీసుకున్నా సరే పైకి కిందకి నడుస్తూ అయినా మాట్లాడతాను, ఎందుకంటే నాకు ఒకటైతే వచ్చు, మన టైం వచ్చినప్పుడు మన టైం తీసుకుని మరీ మాట్లాడాలి. I like to thank all my fight choreographers, especially Navakanth master, thank you so much. పేరు పేరు నా అందరికీ thank you, thank you, thank you, thank you, thank you. And my చెప్పే లోపల ఈ సినిమాకి లిరిక్స్ రాసిన బోస్ గారు, అన్ని లాంగ్వేజెస్లో లిరిక్స్ రాసిన ప్రతి లిరిక్ రైటర్కి thank you. అలాగే my rock star friend Devi Sri Prasad, Devi, I love you, thank you so much. నేను ఎంత చెప్పినా తక్కువ అవుద్ది, ఎందుకంటే 20 ఏళ్ళ జర్నీ ఈ స్టేజ్లో చెప్పలేం కదా. Thank you Devi, thank you for all your love, all your songs. Above all songs అందరు ఇస్తారు దేవి, కానీ నీ సాంగ్స్ నువ్వు నాకు ఇచ్చేప్పుడు లవ్తో పాటు ఒక ఎక్స్ట్రా లవ్తో వస్తుంది. సో ఆ లవ్కి thank you, thank you my Devi, thank you. ఇంకా నేను ఎంత చెప్పినా తక్కువైపోద్ది, నేను ఎంత చెప్పినా తక్కువైపోద్ది. సుకుమార్ గురించి చెప్పాలంటే ఒక్క ముక్కలోనే చెప్పగలను.
Please believe me. ఆయన అన్నారు, ఆయన ఈ సినిమా నా కోసం తీశాను. I'm telling you, Pushpa 2, Pushpa 1 కానీ లేకపోతే pushpa 2 కానీ, it is his film, it is a Sukumar garu's film, and this is not possible without this man called Sukumar garu. ఆయన లేకపోతే నేను లేను. ఆయన అనుకుంటున్నాడు నేను ఇది సినిమా బన్నీ చేశాను, అసలు ఆయన ఆర్యా సినిమా లేకపోతే నేను అసలు లేను, ఈ స్టేజ్ లేదు, జనం లేదు, ఏమీ లేదు. So it is all him. And ఈ సినిమా నేను ఎప్పుడు ఈ సినిమా గురించి చెప్పాలంటే, ఈ సినిమా ఎప్పుడు నా కోసం, మీరు నమ్మండి నమ్మకపోండి, నేను ఈ సినిమా 3 years పనిచేసినా కూడా నాకు ఒకటే ఫీలింగ్, ఈ సినిమా నా కోసం ఎప్పుడు ఆడాలని నేను అనుకోలేదు. ఈ సినిమా ఆడాలని నేను మూడేసార్లు అనుకున్నా. ఒక్కసారి ఫస్ట్ టైం కాదు, ఒకసారి ఎప్పుడంటే మేము సినిమా షూటింగ్ చేసే ఈ హడావుడి మధ్యలో సుకుమార్ గారు ఒకరోజు చాలా అంటే ఇంక ఎంత కష్టం అంటే వెనక నరకం అనిపిస్తున్నారంటే ఇంకా సీన్ రావట్లేదు, తగ్గట్లేదు, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్, ఇన్ని మధ్యలో ఆయన బ్రేక్ డౌన్ అయిపోయారు. అప్పుడు నేను అనుకున్నా, బా ఈ సినిమా ఈయన కష్టం కోసమైనా ఆడాలిరా బాబో. నేను ఇప్పుడు ఏ సినిమా ఆడాలని అలా కోరుకోను. నేను I only think of give energy. మనం ఏం ఇస్తున్నాం, వాళ్ళు ఏం చూస్తారని అనుకున్నాం. కాబట్టి నేను నిజంగా అలా కోరుకుందంటే ఓన్లీ సుకుమార్ గారి కోసం కోరుకున్నా, బా ఈ సినిమా ఇలా ఆడాలని. ఆ తర్వాత ఇంకొకసారి కోరుకున్నాను, 3 సార్లు కోరుకున్నాను. ఫస్ట్ సుకుమార్ గారు అప్పుడు కోరుకున్నాను. ఆ తర్వాత ఈ సినిమా లాస్ట్ డే షూటింగ్ అయిపోయినప్పుడు అందరి ఫేసులు చూస్తున్నా, మా కెమెరామెన్, మా అందరి ఫేసులు చూస్తుంటే అందరూ ఈ సినిమాకి దాదాపు 3 years of their life వాళ్ళు సాక్రిఫైస్ చేస్తారు. అబ్బా వీళ్ళందరూ ఈ 3-4 years life meaningless అయిపోద్ది ఒక సినిమా కానీ రన్ అవ్వకపోతే. బా వీళ్ళందరూ ఈ సినిమా బాగా ఆడి వీళ్ళందరూ ఇది ఒక మెమరబుల్ ఫిలింగా ఉండిపోవాలి లైఫ్లో అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. I want to make this film a hit for all the people who have worked for this film, and my heartful thank you to each and every person who has worked for this film. Thank you, thank you, thank you, thank you, thank you. And last time ఎప్పుడు కోరుకున్నాను తెలుసా ఈ సినిమా బాగా ఆడాలని? ఫస్ట్ ఈ సినిమా పుష్ప 1 హిట్ అయిపోయిన వెంటనే యావత్ భారతదేశం ఈ సినిమాని అడ్మైర్ చేసేప్పుడు నేను అనుకున్నా, అమ్మా మన తెలుగు సినిమాల్ని అందరు గుర్తిస్తూ రేపు యావత్ భారతదేశంలో ఈ సినిమాని బాగా రిసీవ్ చేసుకుంటారు. ఒక బాహుబలి ఆడినప్పుడు మన అందరూ ఎంత గర్వించాం, అందరూ అది ఆ హీరో ప్రభాస్ గారా లేదంటే రాజమౌళి గారా కింద మేము ఫీల్ అవ్వలేదు. మేమందరూ అబ్బా ఇది మా సినిమా, మమ్మల్ని గౌరవించి మమ్మల్ని అందరూ స్థాయి పెంచారు రాజమౌళి గారని మేమందరూ సొంతగా ఫీల్ అయ్యాం. అలాగా దాని తర్వాత RRR ఆడినప్పుడు అబ్బా ఇది మన సినిమా, యావత్ భారతదేశం ఇంటర్నేషనల్గా బోల్డ్ అంత పేరు తెస్తుందని we all felt this is ours అని. అలాగా మన తెలుగు నుంచి వచ్చి మళ్ళీ మూడోసారి it is going to happen for this film Pushpa. నేను నా గురించి కూడా చెప్పట్లేదు, ఈ పుష్ప అనే సినిమా గురించి చెప్తున్నా. ఈ సినిమా మీద అంత ఎక్స్పెక్టేషన్, ఈ సినిమా మీద అంత లవ్ యావత్ భారతదేశం నుంచి వచ్చింది. సో ఇలాంటి సినిమా మన తెలుగు వాళ్ళకి ఎలాగైనా ఒక పేరు తీసుకొచ్చే ఒక తపనతో ఈ సినిమా ఆడాలని నేను మనస్ఫూర్తిగా we put our best efforts. ఈ cinema we did it with a love and devotion. మీకు the best ఇవ్వాలని, ఈ సినిమాలో ఇది ఉంది అది ఉంది అని నేను చెప్పను, ఎందుకంటే మీరు ట్రైలర్లో చూస్తారు, రేపు మీ సినిమాలో చూస్తారు. నేను ఇప్పుడు ఎంత సినిమా గురించి చెప్పినా దాన్ని తక్కువ చేసినట్టే ఉంటుంది. మీరు రేపు సినిమా చూడండి, మీరు రేపు సినిమా చూడండి. అండ్ ఇంకెవరినైనా మర్చిపోయి ఉంటే thank you. ఎందుకంటే సడన్గా ఇవాళ సుకుమార్ గారు మాట్లాడేప్పుడు నేను చాలా ఎమోషన్ అయిపోయా. సో నేను సాఫ్ట్ అయిపోయి హెవీ అయిపోయా. సో నేను గట్టిగా మాట్లాడలేకపోతున్నా. ఎంత కాదన్నా కూడా 5 years journey కదా. Thank you, thank you, thank you everybody. And the last part of my speech, I would like to tell it in English. I would like to thank people from across all the states, to the people, to the entire nation, and for people, Indians watching worldwide. Thank you so much. We have made this film called Pushpa. We have made a film, but it is you who has made it a phenomenon. Thank you so much. It is not our greatness, it is your grace. This film will be releasing in 12,000 plus screens worldwide in more than 80 different countries. Eppudo oka festival, only when it comes to a big festival, all Indians all across the world in 6 different languages from India. Everybody is going to come and celebrate it in the theaters. I genuinely feel proud that people from all over the world, and all Indians around the world, I mean, are going to come for one celebration. ఆ సెలబ్రేషన్ పేరు పుష్ప. ఇంతకంట ఈ జీవితానికి చాలు నాయన స్వామి. 12,000 థియేటర్లు ఇండియన్ సినిమా ఇప్పటి వరకు ఎప్పుడూ చూడని ఇంత పెద్ద స్కేలు ఇది మాకు వచ్చినందుకు మేమందరం మనస్ఫూర్తిగా గౌరవిస్తున్నాం. I would like to thank each and every one for showering so much love on us. I hope we did this film with love and devotion. I hope it all touches your heart. And thank you each and every one. I like to thank the Telangana police for their cooperation. I like to thank everybody. ఈ హడావుడిలో ఇంకేమైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. Last and of course the most important, my dear fans, my dear fans, I love you. మీ ప్రేమకి thank you అబ్బా, మీ ప్రేమకి thank you. I love అంటే ఎంతో ప్రేమతో పిలుస్తాను, నా సొంతంగా ఫీల్ అయి పిలుస్తా. I love you my army, my army, I love you. Thank you, thank you. నేను నిజంగా నా కష్టం, రేపు ఈ సినిమా హిట్ అయితే మీకు అంకితం చేద్దామని వెయిట్ చేస్తున్నా, కానీ నా కష్టం మాత్రం మీకే అంకితం అబ్బా, నా కష్టం మీకు అంకితం. ఈ December 5th నా కోసం మిమ్మల్ని 3 ఏళ్ళు వెయిట్ చేయొచ్చా? ఈ December 5th నేను స్క్రీన్ మీద వచ్చినప్పుడు మీ అందరికీ నేను హాయ్ చెప్పినట్టే. Thank you so much. మీ అందరూ మనసుల్లో ఈ పుష్ప క్యారెక్టర్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది. నేను ఇది బయట వాళ్ళకి చెప్పను, కానీ నా ఫ్యాన్స్కి మాత్రం చెప్తా, this film, this Pushpa character will touch your heart. Thank you, thank you everybody. ఇంకెవరైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. లాస్ట్లో వెళ్ళేప్పుడు పంచ్ లేకుండా ఎలా చెప్తా? పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్ అనుకుంటేవా? Wild fire. Pushpa, Pushparaj అస్సలు తగ్గేదేలే.